మనం ఇప్పుడు వాణిజ్య పంట అయినటువంటి పొగాకు, నాటు పొగాకు అంటారండి, మనం ఆ తోటలో ఉన్నాం. ఇప్పుడు సుమారుగా ఆరు నెలల వరకు ఈ పంట నుంచి దిగుబడి వస్తుంది. తను వచ్చేసి ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెబుతున్నారు. ఈ రైతు మన నానో గోల్డ్ ధరణిశుద్ధిని వాడుతున్నారు. ధరణిశుద్ధిని ఎకరానికి ఒక కిలో చొప్పున పదిహేను రోజులకు ఒకసారి ఇస్తున్నారని చెప్తున్నారు. నానో గోల్డ్ ఒక లీటర్ నీళ్ళకి ఐదు ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రే చేస్తున్నా అంటున్నారు. నాకు ఆకు క్వాలిటీగా పెద్దగా దిగుబడి బాగుందండి. ఆకు చాలా పెద్దగా గ్రీనిష్ మెత్తదనం వచ్చి ఎక్కువ దిగుబడి వస్తుందని ఆశాజనకంగా ఉందని చెప్తున్నారు ఈ రైతు. ధరణి శుద్ధి వచ్చేసి పదిహేను రోజులు ఒకసారి ఇచ్చుకోవచ్చు. ఒక మూడు సార్లు కంటిన్యూగా ఇచ్చి ఆ పంట క్వాలిటీని బట్టి మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చుకొని నానో గోల్డ్ వచ్చేసి పది రోజులకు ఒకసారి ఒక లీటర్ నీళ్ళకి ఐదు ఎంఎల్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైతు రెండు సార్లు స్ప్రే చేశానని చెప్తున్నారు నానో గోల్డ్. ధరణి శుద్ధి ఒక రెండు సార్లు ఇచ్చానని చెప్తున్నారు. పంట దిగుబడి కానీ క్వాలిటీ పరంగా కానీ ఆయన ఎంతో సంతోషకరంగా ఉన్నారు.